దా కదా కూర్చో, ఏం కావాలి?
ఆ రెండు లుంగిలు కావాలి, ఇస్తావా?
అయినా కానీ నీకు లుంగిలు ఎందుకు అక్క, బంగారం అసలు చీరలు ఉన్నాయి, చీరలు తీసుకో.
మరి లేకపోతే ఏంది, ఇప్పుడు వచ్చింది దేనికి? చీరల కోసమేనే, పండుగనేనాయే. చీరలు కావాలనా అని అడగబడితివి, చీరలు చూపెట్టు.
అయ్యో అక్క గంత కోపానికి రాబడితే ఇవన్నీ కొత్త మోడల్ అక్క, నీ ఇష్టం ఏదైనా ఒకటి తీసుకో.
ఇవన్నీ అంత ఓల్డ్ మోడల్ లెక్కున్నాయి, న్యూ మోడల్ అని పడితివి ఏందన్నా?
ఓ అక్క పాత అంటే నువ్వేంది చూడు, నిన్ననే కొత్త స్టాక్ పట్టుకొచ్చిన.
గిది ఓ తీరు కొత్త దాని లెక్కున్నది, ఇవన్నీ పాత మోడల్లేనాయే. సరేగా దీని రేట్ ఎంత చెప్పు.
ఈ చీర అక్క వెయ్యి యాభై పడుతుంది.
గిదినికి వెయ్యాభయా? అంగట్ల కొత్త మూడు వందలకి ఇస్తాడు.
ఓ అక్క గంగట్ల సంగతి చెప్తానవా, అవి కలర్ పోతాయి అట్టుగానే. ఇది చూడు కలర్ పోదు రాదు, ఇట్టనే ఉంటుంది.
గవ్వని కాదు, మొన్న మా ఇంటి పక్కన వాళ్ళు ఒక కరీంనగర్ కొయ్యి తెచ్చుకున్నారు, సేమ్ ఇసొంటి చీరనే ఆరు వందలకి ఇచ్చిండట.
ఏందక్క ఆరు వందల? ఆరు వందలకు నాకే వాళ్ళే అక్క, నీకెట్లు ఇవ్వాలి? ఇక అదంతా కాదు కానీ ఒక ఎనిమిది వందలు ఇక.
ఎనిమిది వందలు కాదు, ఇది కొత్తలు కూడా ఎక్కువ, ఆరు వందలకి ఇత్తి లేకుంటే లేదు, లేకపోతే కరీంనగర్ పోయి తెచ్చుకుంటా.
ఏందక్క కరీంనగర్ పోయి తెచ్చుకుంటావా? కరీంనగర్ పోతే బస్ ఛార్జీలు కావా అక్క, అంతే అంతే పడుతుంది. నేనే ఎక్కువ చెప్పినా అదే ఎనిమిది వందలు అంటాను ఇక.
ఓ అన్న, కరీంనగర్ కాదు హైదరాబాద్ అయినా మాకేం పరకపడదు, ఎందుకంటే ఫ్రీ బస్ ఏనాయే.
ఓ ఈ ఆడోళ్ళకి ఇదొకటి ఉన్నది కదా. సరే అక్క ఇదంతా కాదు, లాస్ట్ ఏడు వందలు.
చెప్పినగా అన్న, ఆరు వందలకి ఇత్తి లేకపోతే లేదు, లేకపోతే నేను పోతా.
ఏందక్క మీ ఆడోళ్ళు నేను పట్టిన కుండలకు మూడే కాళ్ళు అంటారు, నీ కొండ వించలి కింద దిగినా కానీ నువ్వు ఒక్క మెట్టు కూడా ఎక్కుతావు. ఏందక్క ఆరు వందలు అంటే ఆరు వందల మీద కూర్చుంటావు ఇక.
గంతే మరి, ఆరు వందలకి ఇత్తి లేకుంటే లేదు.
సరే అక్క తీసుకో ఇక. ఇంకా కాదు వేరే
జ్యువెలరీ పెట్టు ఉందా?
ఉన్నా నాకు చూపిస్తా.
పైసలు ఇయ్యవు మన్ని ఇయ్యవు, పైసలు ఇస్తే మేము ముళ్ళ కట్టుకుంటాము నీ పైసలు. ఇంకా
ఇంకెప్పుడు ఇస్తావు? కైకిలు విలువంగానేమో మంచిగానే ఇస్తారు, ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం. కైకిలు వచ్చినాకనేమో ఇంకిత్తలేరు. రెండు వేలు ఇచ్చేది ఉంటే ఐదు వందలు ఇచ్చినావు. దసరా సద్దులు రెండు ఎక్కుతాయా?
ఏ ఇక ఇయ్యది రాయే, ఇయ్యని దానికి ఏం ఓడతాం. అయినా కానీ గంత మంచిగా చెప్పినాం, పండుగ ముంగట మాకు పైసలు అవసరం ఉంటాయని, ఇయ్యకనే పాయే.
నీ అవ్వ, ఈ ఐదు వందలకి ఏమత్తదే? మంచి సద్దులకు చీర కొనుక్కొని దసరాకు డ్రెస్ కొనుక్కుందాం అనుకున్నాం. ఈ ఐదు వందలకు డ్రెస్ కూడా రాదాయే.
ఏం చేద్దామంటావు మరి?
ఓ ఇంక నేను మంచిగా కలలుగానే మంచిగా కరీంనగర్ పోయి ఆ షాపింగ్ మాల్కి ఈ షాపింగ్ మాల్కి పోయి మంచి చీర కొనుక్కుందాం అనుకున్నా. ఇంకా నేను మగ్గం వరకు వేయించుకుందాం అనుకున్నానే.
ఆ ఇక మగ్గం వరకు వేయించుకున్నట్టే ఉన్నత్తి. ఇంక ఈ దొరసానన్న ఐదు వందలు ఇచ్చింది కానీ ఆ దొరసాన్ దగ్గరనైతే మూడు వేల రూపాయలు వస్తాయి. ఒక్క రూపాయి అని ఎకపాయే.
మనం పనికి పోయింది షాపింగ్ కోసమే, అయినా కానీ వాళ్ళకి ముందుగా చెప్తింగానే పండుగ వరకు ఈ మీ షాపింగ్ కోవాలని కొంచెమన్నా మానాలు ఉండాలి వాళ్ళకి.
ఏ వాళ్ళకి మానాలు ఉన్నాక మా ఇచ్చే, మానాలు లేకనే మనని గింత కోసం పుచ్చుకుంటారు.
ఈ ఐదు వందలకి ఏమత్తది? ఈ ఐదు వందలు నా దగ్గర ఒక రెండు వందలు ఉన్నాయి, ఏడు వందలకు మా అంటే ఒక డ్రెస్ వస్తుంది కావచ్చు గంతే. మరి సద్దులకి ఎట్లనే?
ఆ నువ్వు డ్రెస్ కోసం ఆలోచిస్తాను కానీ డ్రెస్ కొనుక్కున్నాక డ్రెస్సులో కలిసే కమ్మలు కావాలి, గాజులు కావాలి, చైన్ కావాలి, ఇవన్నీ ఎట్లనే ఆ దుకాణం వానికి ఇట్లా బాకీ పెట్టి కొంటావేంది?
అయ్యో అవి కూడా ఉన్నాయి కానీ మరి అవి ఎట్లనే?
అవ్వెట్లా అంటే నేనేం చేయాలి? ఇక ఏం చేద్దామంటే ఎక్కడెవ లేకుంటే అక్కమోడు దిక్కంటారు కదా, ఈ ఊళ్ళు ఉండదుగా, ఆడ బట్టలుండే నగలుండే, ఆడికే పోయి అని బోర్లు వేసి తక్కువ ధర కొందాంపా.
అబ్బా ఇదైతే నయమే, ఇంకా ఊళ్ళోడైతే వంద అటు ఇటు అయినా కానీ మనల్ని నమ్మిస్తాడు. పాయే పోదాం మరి. అబ్బో గిదేం దగ్గరేమో చేస్తుంది.
ఏందే హారిక, ఏమో గీడికొచ్చి ఫోన్ మాట్లాడుతున్నావు?
ఏ ఏం లేదే. సరే గాని మీదెటు పోతారే?
మేమానే మనోళ్ళకే షాపింగ్ పోతాన్నమే. అయినా కానీ నువ్వు దసరా షాపింగ్ చేసినావానే?
ఏంది పూల షాపింగా? పూల షాపింగ్లో ఎంత దొరుకుతాయే? మా అంటే ఐదు వందల కంటే ఎక్కువ డ్రెస్ దొరకది. అదే కరీంనగర్లో అయితే రెండు మూడు వేలు పెడితే మంచి గ్రాండ్ డ్రెస్ వస్తుంది, అక్కడనే చేద్దాం.
ఆ నీ దగ్గర కనిగానే పైసలు ఎక్కడి? నువ్వు రెండు మూడు వందలు పెట్టి డ్రెస్ కొనడానికే వెనక ముందు ఎత్తావు, ఇంకా రెండు మూడు వేలు పెట్టి కరీంనగర్లో షాపింగ్ చేస్తావా అనే?
చేస్తేనే ఇప్పుడు మన రేంజ్ మారింది. రెండు మూడు వేలేంది, ఐదారు వేలు పెట్టి కూడా చేస్తా.
ఆనే ఇది పోయినసరికి ఇప్పుడు గింత చేంజ్ అయింది ఏంది?
నిజమేనే, పోయిన సంవత్సరం రెండు మూడు వందల పెట్టి డ్రెస్ కొనుక్కున్నది, ఈ సంవత్సరం ఏమో రెండు మూడు వేలు అంటుంది ఏంది?
ఆగే అడుగుతా.
అడిగే
ఆనే హారిక, ఈ మార్పు కారణం ఏంటిదే?
లవరే లవర్.
లవరా? లవరేందే?
లవర్ అంటే తెలియదానే? లవరే లవరు, గులాబ్ పువ్వు ఇచ్చి ప్రేమించుకుంటారు చూడు, లవ్ లవ్.
ఉన్నట్టుండి గుండె వంద కొట్టుకుందే.
ఊసిని నీకు లవర్ ఉన్నాడానే?
ఓసిని, నీకు లవర్ ఉన్నాడానే?
ఉన్నాడే ఉన్నాడు, ఉండేపాటికే ఈ పండుకు దర్జాగా ఉన్ననే. మనం ఏదంటే అది ఇస్తాడు, మనం ఏం కావాలంటే అది కొనిస్తాడు.
ఓర్ని అక్క, లవర్ ఉంటే గింత బెనిఫిట్ ఆనే?
అబ్బా హారిక, నిన్ను చూస్తే మాకు కూడా లవర్ ఉంటాయిపో అన్న ఫీలింగ్ వస్తుంది.
మరి ఏమనుకుంటున్నావే, లవర్ ఉంటే ఎంత బెనిఫిటో. ఇప్పుడు చూడు ఇక్కడికే వస్తాడట, ఏదో సర్ప్రైజ్ ఇస్తాడట, మీరు షాక్ అవుతారు చూడుర్రి.
ఏంది ఈడికత్తాడా? అబ్బా దీని లవర్ని చూసే పోదామే.
చూసుకోడేమో గాని ఆడేం గిఫ్ట్ ఇస్తాడో చూద్దామే.
ఆ చూద్దాం చూద్దాం.
ఓయ్ గిటి చూడోయ్. ఏందే పిలిచినా కానీ చూస్తలేడు. ఆగే నేను పిలుస్తా.
ఓ హారిక లవరు ఒకసారి గిటు చూడు, ఇగో గిటు చూస్తుందట నిన్ను.
ఏంటి అంత కర్రే ఉన్నాడు?
నీ పిసదాన కర్రె ఉంటేందే మనకు ఆయంత కర్రలు కూడా దిక్కులేడు. మంచిగా కర్రె ఉంటేంది ఎట్లుంటేంది, దానికి దసరా ఒడ్డెక్కుతుంది.
ఏమో నన్ను పిలిచి మీరు మీరే ముచ్చట పెట్టుకుంటారు.
ఏ ఏం లేదు ఏం లేదు, మీరు ముచ్చట పెట్టుకోరు పెట్టుకోర్రి. దానికేమో సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తా అన్నమాట కదా, ఇయ్యి మేము కూడా చూస్తాం.
సర్ప్రైజ్ అంటే మీ ముంగటిస్తే ఎట్లుంటుంది, దానికి ఒక్కదానికే ఇస్తా.
ఏ ఇయ్యి, వాళ్ళు కూడా చూస్తారట, వాళ్ళకు లవ్వరు లేరు, కుళ్ళు కొంచెం చావాలి ఇయ్యి.
ఇగో చీర.
వావ్,
ఊరిని అక్క మంచి పట్టు చీరనే తెచ్చిండు కానీ నీ అవ్వ నీ షాపింగ్ కోవడెందుకే, షాపింగే ఈడికి తెచ్చి పెట్టేటట్టున్నాడు.
అబ్బా దీన్ని చూస్తే మనకు కూడా ఒక లవర్ ఉంటే అయిపో అనిపిస్తుంది. మంచిగా పట్టు చీరలు వచ్చు, నగలొచ్చు, గాజులు వచ్చు, అన్నీ వచ్చు.
నిజమేనే.
అబ్బా దీనికి మ్యాచింగ్ గాజులు కమ్మలు తెత్తేమాగు.
గా చీరలు అంటే నీకు ఏది మ్యాచింగ్ అవుతుందో తెలుస్తుంది, గా గాజులు కమ్మలు అంటే నాకు తెలియదు ఎక్కువ.
సరే కానీ నాకు ఒక రెండు వేలు ఇయ్యవా? మా వాళ్ళు కరీంనగర్ షాపింగ్ పోతారట, ఒక డ్రెస్ తెచ్చుకుంటా. అట్లనే దీనికి మ్యాచింగ్ గాజులను కమ్మలు కూడా తెచ్చుకుంటా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అగో మళ్ళీ డ్రెస్ ఎందుకే, నీకు ఆల్రెడీ చీర కొనుకొచ్చినా కదా.
అయ్యో నా లవరు, ఇది సద్దులకు దసరా రోజు అద్దా, దసరా రోజు ఏం వేసుకోవాలి? అందుకే అడుగుతాను రెండు వేలు.
రెండు వేలే కదా, ఇగో ఫోన్ పే ఇస్తా. రెండు వేలు చాలుతా, ఇంకేమైనా కొట్టాలి ఎక్కువ?
ఏ రెండు వేలు చాలు.
ఊర్ని అక్క మనం కట్టం చేసిన పైసలు మనకు రెండు వేలు ఇచ్చేటందుకే వెనక ముందు చేస్తారే. నీ అవ్వ దీని పని ఏమున్నది, ఏం పని లేదు ఏం లేదు. రెండు వేలు అడగంగానే రెండు వేలు చాలా ఇంకెక్కువ ఏమన్నా కొట్టానా అని అడుగుతాండు.
అందుకే లవర్ ఉండాలనే,
దేవుడా.
ఇగో పంపినా, నువ్వు పోయి షాపింగ్ చేసుకోపో, నేను పోతా.
సరే
అమ్మ తోడు లవరుంటే గింత బెనిఫిట్ ఆనే. నీ అవ్వ లవరుంటే బొచ్చడు బట్టలు వస్తానే బొచ్చడు పైసలు వస్తానే గానే.
అందుకే లవర్ ఉండాలనే.
మరి ఏమనుకుంటానవే, ముందు ముందు ఇంకా షాకులు చూసారు పారి, నేను కూడా మీతోటి వస్తా దారి.
హాయ్ దా.
చూడక్క ఈ టైం ఓకేనా?
మంచిగానే ఉంది. గవన్నీ ఉన్నాయి, అవి కూడా ఇటీ.
ఇక చూడు.
మంచి మంచిగా తెచ్చినావు కానీ ఇవన్నీ ఎలిసిపోవుగా మరి కొన్నాక.
ఓ అక్క విడిచిపెట్టి కాదు, ఇది వన్ గ్రామ్ గోల్డ్.
ఏంది వన్ గ్రామ్ గోల్డా? ఇలా గోల్డ్ ఉంటుందా మరి?
ఓ అక్క గోల్డ్ అంటే గోల్డ్ ఉండదు, ఎలిసిపోదని అర్థం.
ఓష్ని గంతేనా, నేనెంతో ఆశపడితి.
ఓ అక్క ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకో, వచ్చే కస్టమర్ లాగుతారా? ఒక్కరికే గంట సేపు చూసినాక మిగిలిన లేట్ అవ్వాలి, తొందర తొందర కానీ.
అయ్యో ఇప్పుడు ఎవరత్తానని గంత కైక్కుమంటున్నావు? ఆగు చూసుకొని మా పోతా గాని చూసుకోవద్దా?
కోపానికి కాదక్క, పండుగ మూమెంట్ కదా, మంది అత్తరు పోతారు, అందుకే తొందరగా కానీ అంటానా.
సరే సరే కానీ ఇది మంచిగా ఉంది, ఇది ఎంతకిస్తావు చెప్పు.
ఓ అక్క పోయి పోయి పెద్దది పట్టినావు, దానికి బాగా రేటు ఉంటుంది మరి.
ఏంది బాగా రేట్ ఉంటుందా? బాగా రేట్ అంటే ఎంత? ఐదు వేల పదివేల? మా అంటే రెండు మూడు వందలు ఉంటుంది కావచ్చు అంతే.
ఓ అక్క అక్క రెండు మూడు వందలు కాదత్తదా? ఆ రోజులు పోయినాయి రెండు మూడు వందలకు. ఇగో ఈ కమ్మలు కూడా రావు ఇప్పుడు.
సరే అని ఫస్ట్ అయితే దీని రేట్ అయితే చెప్పు.
ఈ చీర వంద రూపాయలు కూడా లాభం రాదు, కానీ ఇల్లు నన్ను నచ్చేటట్టు చూసుకోవాలి. అక్క అది ఇరవై ఐదు వందలు పడుతుంది.
ఇరవై ఐదు వందలా? నాకు అద్దు. ఇగో ఈ చీర ఒకటి కవర్లో పెట్టి పోతా.
కవర్ అంటే కవర్ లేదా అక్క? ఈ కవర్ ఇగో ఇలా పెట్టుకో నువ్వు.
పైసలు బరబ్బర తీసుకుంటావు కదా.
అయ్యో అక్క,
పోయత్తా.
అయ్యో అక్క పైసలు.
పైసలు ఫోన్ పే చేస్తా, నేను పోతున్నా, నేను ఊడ్చిపెట్టి.
సరే సరే.
అబ్బా ఇక నడుస్తున్నతో కాదే నీ అవ్వ, అటు ఇటు చేసి ఊరు అవతలకు తీసుకొచ్చినావు. షాక్ అవుతారు షాక్ అవుతారు అంటున్నావు, ఏం చూసి షాక్ అవుడు ఏందే?
షాపేం అట్టుంటే నువ్వేం ఇటు తీసుకొస్తానవేంది?
ఇక అక్కడ చూడురి ఎవలే వాళ్ళు?
ఆగే, మీరే షాక్ అవుతారు. అర్జున్ ఇట్రా.
ఎవలాలంటే సప్పుడు ఎత్తలేవేంది?
ఏ ఆగే,
ఆగో బేబీ, గీలెందుకు తీసుకొచ్చినవే?
మా దోస్తులు.
ఆనే వాళ్ళు ఎవలే?
మళ్ళెవరు?
లవరా? మరి ఆడేవాడే?
అన్నయ్యా.
ఆల్లో బేబీ.
హే మా అన్నయ్య. అన్నయ్య కదనే,
అన్నయ్య.
అన్నయ్య.
సరే కానీ ఈ చీర ఎక్కడిదే?
ఇది మా అన్నయ్య కొనిచ్చిండు.
ఓ మీ అన్నయ్య కొనిచ్చిండా? ఇగో నేను కూడా నీకోసం అని పండగ చీర కొనుక్కొచ్చిన. ఇక మీ అన్నయ్య ఫీల్ అవుతాడుగా, ఇక మీ అన్నయ్య కొనిచ్చిన చీరనే కట్టుకో.
హే మా అన్నయ్య తెచ్చింది దసరాకు కట్టుకుంటా, నువ్వు తెచ్చింది సద్దులకు కట్టుకుంటా. అది కట్టుకుంటే వేరే ఫీల్ ఉంటాయి కానీ నువ్వు తెచ్చింది ఎట్లుందో చూపెట్టావా?
ఇగో పన్నెండు వందలు పెట్టి పట్టు చీర పట్టుకొచ్చిన, పండుగ కట్టుకున్నావు అనుకో జోరుంటావు. I love you.
ఆ పలుకులలో పరవళ్ళు తూలే కులుకులలో.
టూ బేబీ, ఆ పట్టు చీర ఇయ్యవా, ఎట్లుంటుందో చూస్తా.
నీకోసం తెచ్చిందే, పండుగ కట్టుకో.
అమ్మ తోడే, ఇది ఇద్దరు లవర్లను మెయింటైన్ చేస్తుంది. దీని పని అయి ఉన్నది. దశ రోడ్డెక్కింది, సద్దు రోడ్డెక్కినాయి.
అందుకేనే లవర్ ఉండాలి, దానికి ఇద్దరు లవర్లు ఉన్నారు, నాకు ఒక్కరున్నా అయిపోవు.
ఆ బేబీ, నువ్వు చీర తెచ్చినావు కానీ ఈ జాకెట్లు కుట్టించుకోవడానికి డబ్బులు కావద్దా? పదిహేను వందలకు ఒకటి మగ్గం బ్లౌజు. పైసలు ఇయ్యవా?
ఇగో ఈ కవర్ తీసుకో, నేను సాయంత్రం వరకు నీకు ఫోన్ పే చేస్తా.
సరే బాయ్.
బాయ్.
కానీ అలా అటు పోయేది ఉంటే ఎంత అదేంటంటే, అరే అది నా ఫోన్ ముట్టినాయంద్రా.
అగో ఫోను నీదే కానీ ఇలా నా లవర్ నెంబర్ ఉంది ఏంద్రా?
అది నీ లవర్ ఎందుకారా, నా లవరు.
ఏది నా లవర్ నెంబర్ రా?
నీ లవర్ అంటావు, ఇది నా లవర్ నంబర్ రా. అయినా కుంపేసి ఇది ఇట్లా మన ఇద్దరిని లవ్ చేస్తలేదుగా వాళ్ళకి తెలవకుండా వాళ్ళకి.
ఏ మా బేబస్ ఉంటుంది కాదు.
ఆహా బేబా, అరే దాని నిజ స్వరూపం ఏడదో నీకు ప్రూవ్ చేస్తపా. దాన్ని ఒకడికి రమ్మంట, మనం పోదాంపా.
ఇది తీసుకో అక్క, మంచిగా ఉంటుంది. ఇక అక్క ఇది తక్కువ పడుతుంది నీకు, మంచిగా ఉంటుంది, ఇది తీసుకోండి.
చీ, ఇది ఎట్లున్నది? దీనికి ఎంత?
మూడు వందలు మూడు వందల యాభై పడుతుంది అక్క.
ఈ మూడు వందల యాభై నాకెందుకు, మూడు వేలు నాలుగు వేలు చూపించు.
ఏంది మూడు నాలుగు వేల చీరనా? ఊళ్ళోళ్ళు రేట్లు బాగా పెట్టారు అక్క, అందుకే తక్కువ రేట్లలో పట్టుకొచ్చిన. తక్కువ రేట్లలో ఉన్నాయండి అక్క, ఎంత మంచిగా చూడు ఒకసారి.
అయితే అలా చూపెట్టు. మనం విలేజ్లలో షాపింగ్ చేయం, చేస్తే కరీంనగర్, హైదరాబాద్, బొంబాయి అక్కడ చేస్తాం.
మరి దాని రేంజ్ గట్లుంటది. ఒక్కరు కాదు ఒక్కరు కాదు, ఇద్దరు ఇద్దరు.
ఏంది ఇద్దరా? ఏంది ఇద్దరు పిల్లలు ఉన్నారా?
పిల్లలు కాదు, అది నీకు తెలియదు, సీక్రెట్. హే, మీకు పరిచయం చేసినందుకు మీరు ఆగం చేస్తురేందే? మీ షాపింగ్ మీరు చేసుకోరి.
సరే తీ.
నాకు ఈ కలర్ మంచిగా ఉంది కానీ ఎంతకిత్తవన్నా?
ఆ చీరకు వెయ్యి రూపాయలు పడుతుంది, ఇక ఏడు వందల యాభై రూపాయలు.
ఏంది ఏడు వందల యాభైయా? మీది రెండు వందల యాభై ఇస్తా, ఇంకా ఐదు వందలు ఓర్చుకో.
భలే ఉన్నావు పో అక్క, ఓసుకుంటే గిట్లా రెండు వందల యాభై ఓసుకుంటారు కానీ పురాగా ఐదు వందలు ఓసుకుంటారు అక్క. ఇక రెండు వందల యాభై తీసేసి ఐదు వందలు ఇక.
ఇగో అన్న, దగ్గర ఐదు వందలే ఉన్నాయి. కైకిలు పోయిన పైసలు రెండు మూడు వేలు మా అత్తే గాని వాళ్ళ ఇంటికి పోయి పోయి మా కాళ్ళే అరుగుతానే కానీ వాళ్ళు పైసలు ఇస్తలేరు. ఇక ఇవాళ ఒకళ్ళ ఇంటికి పోతే ఐదు వందలు ఇచ్చిర్రు. ఆ ఐదు వందలు పట్టుకుని షాపింగ్కి వచ్చినాం.
ఆహా గట్లే చెప్పు, ఐదు వందలు ఇచ్చేపటికే నా దగ్గరికి వచ్చిర్రు. అది ఐదు వేలు ఇస్తే నా దగ్గరికి వద్దురా. కరీంనగర్ పోదురు, మాంగళ్య అందరు, సీఎంఆర్ షాపింగ్ మాల్ అందరు, కళామందిర్ అందరు, బొంబాయి షాపింగ్ మాల్ అందరు, ఇవన్నీ తిరిగేటోళ్ళు. ఆహా మీ సంగతి నాకు తెలియదా? అబ్బో
నీకు తెలుసుగా అన్న, మళ్ళీ ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు? ఇగో ఐదు వందలు కాదు కానీ ఏడు వందలు ఇస్తాం, ఇసొంటి రెండు ఇయ్యి.
ఆ ఏడు వందలకు రెండు, సరే రెండు తీసుకుంటాం.
ఏంది ఏడు వందలకు రెండు చీరలు కావన్నా? నేను ఏడు వందలు ఒక్క చీర అంటే మీరు ఏడు వందలకు రెండు చీరలు అడుగుతారా? ఇవాళ ఏడు వందలకి ఏమొస్తుంది? మా చిన్నకి డైపర్లు ప్యాకెట్ కూడా వస్తలేదు.
ఏంది ఏడు వందలు పెట్టి డైపర్ల ప్యాకెట్ కొంటావా? ఇరవై రూపాయలు పెట్టి ఒక్కొక్కటి కొనుక్కుంటేంది. ఆయన పుస్తకన మీ చిన్నదానికి ఏంగా నువ్వు గిట్ట వేసుకుంటావా?
ఏ షోప్, నేను డైపర్లు వేసుకోను, డ్రాయర్లు వేసుకుంటా. నువ్వు చీర కొంటావా కొనవా? కొనపోతించాలి మీకు.
ఏందన్నా కస్టమర్ల మీద గట్ల కోపానికి వస్తాను? ఒక షాపింగ్ మాల్ చూడుపో ఎట్లా రిసీవ్ చేసుకుంటారో. నీ లెక్కనే ఉంటారు అనుకుంటున్నావా?
మరి లేకపోతే ఏందాక నేను డైపర్లు వేసుకుంటాను, డ్రాయర్లు వేసుకుంటాను, నాకు అవసరమా? చీరలకు వచ్చింది చక్కగా కొనుక్కొని పోవాలి.
ఏది పొర్రకే. ఇగో అన్న ఏడు వందలు కాదు కానీ ఏడు వందలు పది ఇస్తాం, ఈ రెండు ఇయ్యి.
అబ్బో ఎంతో పెంచినట్టు ఏడు వందల పది ఇయ్యి అంటాంది. మీరు కొనటోళ్ళు కాదు కానీ ఆ చీరలు అక్కడ పెట్టి పోరి. పది రూపాయలు పెంచుతాను, పది రూపాయలు ఛాయ్ కూడా వస్తలేదు ఇవాళ రేపు.
ఇగో అన్న ఊరోళ్ళు అయితివి, వచ్చిన గిరాకీ ఎందుకు పోగొట్టుకుంటావు? ఎనిమిది వందలకు రెండు ఇయ్యి. అది రెండు తీసుకుంటుంది, నేను రెండు తీసుకుంటా.
ఎనిమిది వందలు అంటే పడదు కానీ ఇక ఊరోళ్ళని సూచిస్తాను. ఎనిమిది వందలకి ఇచ్చినట్టు వేటోళ్ళు వాళ్ళకి చెప్పకుర్రి. సరే తీసుకోర్రి ఇక.
ఇగో అన్న ఇది ఉందా? ఇగో గా పింక్ కలర్ది రెండు ఇయ్యి.
హలో, అత్తను అత్తనా? సరేనే, మీరు తీసుకొని రారు, నేను పోతానా.
సరేనే, నువ్వు తీసుకోవా ఏమన్నా రెండు?
తీసుకుంటా గాని ఆనే అశ్విని, దాని లెక్క మనకు లవర్ ఉంటే ఇంకో నాలుగైదు తీసుకుందాం గానే.
ఇగో లవర్ లేడని ఎందుకు బాధపడతాను? నేను లేనా? సేముద్దు అయితే నన్ను ఏ ఈ చీరలన్నీ అటుకునే ఎత్తా, అన్నీ తీసుకపో నువ్వే.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
అక్క చీరలు అన్ని ఇత్తడట్నే లవ్ చెయ్యన్నా.
ఓ పిసదానా, షీ గానిలో చేస్తా అంటానవేంది? ఆడికి పెళ్ళైంది, ఆడు పిల్ల తండ్రి, ఆడు పిల్ల తండ్రి.
అబ్బా ఆడి పిల్ల తండ్రి కదా, మర్చిపోయినా. ఇగో ఎనిమిది వందలకు రెండు పోతామిగా.
సరే ఏరుకొని తీసుకొని పోరి.
ఓ గది ఏ చీర.
అరే అది అత్తంది, నీ ముంగట దాని నిజస్వరూపం ఏంటో ప్రూవ్ చేస్తా, నువ్వు జాక్కోపోరా.
సరేరా.
ఏమైందే గింతసేపా? ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు వచ్చినావు?
నేను మా ఫ్రెండ్స్ కలిసి కరీంనగర్ షాపింగ్ పోదాం అనుకున్నాం కానీ వాళ్ళు ఊళ్ళోనే చేద్దాం అన్న ఊళ్ళకైనాం. అయ్యి అక్కడ చేసే వరకు నువ్వు ఫోన్ చేసినావు, నేను ఇటు వచ్చిన.
సరేగా నా కవర్లేంటి?
చీరలు అయ్యో
నేను ఇచ్చిన చీర ఒకటి ఉంది, ఇంకో చీర ఎక్కడిదే? నువ్వు ఇక్కడ షాపింగ్ చేయపోతీవిగా.
చేయలే కదా, మా అన్న ఇచ్చిండు, మా అన్న కొనిచ్చిండు.
అన్ననా?
అన్ననే మా పెద్దమ్మల కొడుకు. అయినా ఎందుకు అట్లా అడుగుతున్నావు?
ఆహా పెద్దమ్మ కొడుకా. అరే పెద్దమ్మ కొడుకా రారా, మీ చెల్లొచ్చింది.
అగో ఎందుకు మీ అన్నం చూస్తే షాక్ అవుతున్నావు?
ఏహే, షాక్ ఏం లేదు.
అగో బేబీ, గిల్లె వాళ్ళు గిన్నెతో మాట్లాడుతున్నావు.
నేనారా ఆ కిందున్న చీర కొనిచ్చిన అన్నను నేను, ఆ మీదున్న చీర కొనిచ్చిన అన్నవు నువ్వురా. నువ్వు పెద్దమ్మ కొడుకు, నేను చిన్నమ్మ కొడుకుని అన్నట్టు.
సారీ, ఏమనుకోకుర్రి, ఒకరికి తెలియకుండా ఒకరిని లవ్ చేసుడు నాదే తప్పు. నా వల్ల మీ ఇద్దరు మోసపోయారు, నన్ను క్షమించుర్రి.
సరే క్షమించుతాం కానీ మా ఇద్దరిట్లలో నీకు ఎవరు ఇష్టమో ఎవరు నన్ను ఒక్కరిని లవ్ చేయి, నిజాయితీ చేయి కానీ, సరేనా?
ఇద్దరు ఇట్లా మీరిద్దరేమద్దు, మీరు ఇచ్చిన చీరలు కావాలి నాకు, పండుగ ఒడ్డెక్కుతుంది. బాయ్, నేను పోతన్నా, బాయ్, నేను పోతన్నా.
రెండు ప్రేమ మేఘాలిలా దూకాయి వానలా.
అయిపోయి.